హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. చాలా రోజులకి ఈ విధంగా అయితే మరోసారి మీ ముందుకైతే రావడం జరిగిందండి. భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలు గూర్చి మీకైతే తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ నెల 15వ తారీఖు 11వ నెల 2025 పార్వతీపురం మన్యం జిల్లాలో గిరిజన భవన్లో అయితే ఈ భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలు అయితే జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి గిరిజన నాయకులు, అలాగే ఆదివాసీ సంఘాలు, సంస్థలు, ప్రతి ఒక్కరూ మరి ఆదివాసీ మిత్రులు తరలి రావాలని, ఈ వేడుకలు అయితే విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ఇప్పటికే పాంప్లెట్స్ అయితే చాలా చోట్ల పంపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వంతుగా ఈ జయంతి వేడుకలను అయితే విజయవంతం చేయాలని కోరుతా ఉన్నామండి. పార్వతీపురం JAC, Joint Action Committee పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఆదివాసీ సంఘాలు, నాయకులు, ప్రతి ఒక్కరూ గిరిజన మిత్రులు తరలి రావాలని కోరుతా ఉన్నాం. మనం చర్చించవలసిన విషయాలు ఏంటంటే జీవో నంబర్ 3 గురించి, అలాగే ఫిఫ్త్ షెడ్యూల్ గురించి చర్చించబోతా ఉన్నాం. అలాగే 2025 డిఎస్సిలో కోల్పోయిన ఆదివాసీ ఉపాధ్యాయుల గురించి చర్చించబోతా ఉన్నాం. ఫ్యూచర్లో కార్యాచరణ ఏ విధంగా జరగబోతా ఉంది, ఎలా ఏ విధంగా చేయాలన్నది చర్చించబోతా ఉన్నాం. చాలా విషయాలు ఉన్నాయండి. సో పాంప్లెట్స్ ఏవైతే చర్చించుకోబోతా ఉన్నా దాని గురించి పాంప్లెట్స్ చివరి డిస్ప్లే చేస్తాను, మీరు చూడండి. ముఖ్య గమనిక, ఈ బిర్సా ముండా 150వ జయంతి వేడుకల సందర్భంగా సాంస్కృతిక కళా ప్రదర్శన అయితే జరగబోతా ఉంది. కాబట్టి గిరిజన మిత్రులు, సంఘ నాయకులు ప్రతి ఒక్కరు దీన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. Thank you all. జై జై ఆదివాసీ.